సార్, ఇప్పటివరకు ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో మీకు వచ్చినటువంటి మెయిన్గా సమస్యలు ఏంటి?
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమస్యలు ఉన్నాయమ్మా. బట్ ఈ ఈ ప్రాంతంలో ఈ రెండు సమస్యలు జనరల్గా రోడ్స్, డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్. మరి ఇక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య, ఎందుకంటే గుంటూరు చుట్టూ కూడా విపరీతమైన డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. పదమూడు లక్షల జనాభా ఉంటే ఒక మూడు లక్షల మందికి డ్రింకింగ్ వాటర్ రావడం లేదు. ఉన్న పది లక్షల మందికి కూడా రెండు మూడు రోజులకి డ్రింకింగ్ వాటర్ వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకు ఈ ప్రాబ్లం ఉందనేది చూడాలి మనం. ఎందుకంటే ఇక్కడ కృష్ణా రివర్ ఉంది, కావాల్సినంత వాటర్ ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ తోటి నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్ కానీ, ఫిల్టరేషన్ మెకానిజం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బాగా డెవలప్ అయింది. అయినా కూడా వాటర్ రావటం లేదు. దీంట్లో అధికారుల అలసత్వం కానీ, రాజకీయ నాయకుల అవినీతి కానీ ఇవన్నీ కలిసి వీళ్ళకి పాపం వాటర్ రానటువంటి పరిస్థితి. ట్యాంకర్లతో కొనుక్కుంటున్నారు ప్రైవేట్ డబ్బులు పెట్టి. సో ఇది కూడా వచ్చిన తర్వాత దీని సమస్యకు మాకు కారణం తెలుసు. ఎనిమిది నుంచి పది నెలల్లో కంపల్సరీగా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా చేసే హామీ మాత్రం తప్పకుండా మేము ఇద్దరం ఇస్తాం.